ఆదివారం సాయంత్రం రాష్ట్రపతి భవన్లో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం అనంతరం ప్రధానమంత్రి కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలకడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మొదటగా పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తూ ఆయన తొలి సంతకం చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మూడు నెలలకు ఒకసారి రైతులకు రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. ఎన్నికలకు ముందు పదహారవ విడత విడుదల చేయగా ఇప్పుడు పదిహేడవ విడత పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తూ ఆయన మొదటగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ మేరకు నిధులను విడుదల చేస్తూ సంతకం చేయడం కూడా జరిగింది. దీనివల్ల దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూరనుంది. తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని, అందుకోసమే బాధ్యతలు చేపట్టిన వెను వెంటనే రైతులకు సంబంధించిన దస్త్రంపై సంతకం చేయడం జరిగిందని మోదీ గారు అయితే తెలియజేయడం జరిగింది. మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ పీఎం కిసాన్ నిధులు జూన్ పదకొండు మంగళవారం రోజు విడుదల కానున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు మనకు పత్రికలో వచ్చిన వార్తను కూడా చూడవచ్చు. పీఎం కిస్ పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధులు సోమవారం విడుదలయ్యాయి. తెలంగాణలో మంగళవారం రైతుల ఖాతాలో రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ నగదు జమ కానుంది. ప్రతి మూడు నెలలకు ఒక విడత చొప్పున ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల మేర కేంద్రం నగదు బదిలీ చేస్తోంది. తెలంగాణలో ఈ పథకంతో ముప్పై మూడు లక్షల మంది రైతులు ఆరు వందల అరవై కోట్ల రూపాయల మేర లబ్ధి పొందనున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ మేరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోను మంగళవారం ఈ పీఎం కిసాన్ నిధులు అయితే రైతుల ఖాతాలో జమ కానున్నట్టు తెలుస్తోంది.